టమాటాలండి, టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఎలా చక్కగా వచ్చున్నాయో మంచిగా. ఇది చూడండి, ఇది మెయిన్ స్టెమ్ ఇది కదా. ఈ స్టెమ్కి మధ్యలో ఇవి వచ్చేసి ఉన్నాయి పిలకలాగా. ఇలా దీన్ని మనం కట్ చేసి వేరే మొక్కలా పెట్టవచ్చు. అలాగా ఆల్రెడీ ఇది ఫ్లవరింగ్ అది వచ్చేసింది కాబట్టి నేను దాన్ని టచ్ చేయట్లేదు. ఇది చూడండి, మెయిన్ స్టెమ్కి మధ్యలో ఇది వచ్చింది చూసారా. ఇలాంటి దాన్ని మనం కట్ చేసి వేరుగా పెట్టుకోవచ్చు అన్నమాట. దాన్ని సక్కర్స్ అంటారు. ఇవి కొత్తగా మొక్కగా తయారయ్యగలిగేటువంటి శక్తి, కెపాసిటీ వాటికి ఉంటుంది అన్నమాట. సో ఇది మనం ఈరోజు కట్ చేసుకుందాం. ఇదిగోండి, దీన్ని సక్కర్ అంటారు. మెయిన్ స్టెమ్ చూసారా, మెయిన్ స్టెమ్ కింద నుండి ఇది ఇలా వచ్చింది కదా. ఈ కొమ్మకి మధ్యలో, ఆకుకి కొమ్మకి మధ్యలో చూడండి, మెయిన్ స్టెమ్కి ఆకుకి మధ్యలో నుండి ఇలా సక్కర్స్ అనేవి బయలుదేరుతాయి. వీటిని మనం కట్ చేసుకొని చక్కగా ఇక్కడ నుండి తీసుకుని ఇలా కట్ చేసుకుని సపరేట్ మొక్క కింద, కొత్త మొక్క కింద మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా పెట్టుకోవటం మూలంగా మనకి టైం సీడ్స్ నుండి జర్మినేట్ అయ్యి, సీడ్స్ పెట్టి జర్మినేట్ అయ్యి మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చే అంతవరకు కూడా ఇబ్బంది పడకుండా మనము చక్కగా మొక్కలను అయితే పెట్టుకోవచ్చు. అలాగా పెట్టినటువంటి సేమ్ ఆ మొక్క నుండి తీసిన కొమ్మే అన్నమాట ఇది. చూసారా ఎలా వచ్చిందో, చక్కగా మంచి ఫ్లవరింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో. చూడరా తల్లి, ఇది కొమ్మే. ఇదిగో ఈ టమాటా చూడు ఎలా తినేసిందో చూడండి. ఇంకా ఇలాంటివి కోసి ఇంకా అలాగా అలా పడేయటం అనమాట. ఎలా ఉంటే మళ్ళీ వచ్చి అవి తింటాయి. సో మనం ఇలా చేసి పడేస్తాం అనుకోండి, ఆ సీడ్స్ మనకు ఉపయోగపడతాయి. బీరకాయలు ఉన్నాయండి, ఇవి కట్ చేసుకుందాం. చిన్నగా ఉన్నాయి అయినా సరే హార్వెస్ట్ చేసేసుకుందాం. చూడు ఎలా కనపడిన కూడా కనపడలేదురా. ఇది సీడ్స్ కొంచేద్దాంలే. ఓకే, ఇంకా అక్కడ ఉన్నాయి.
ఇదొకటి. ఈ చిన్నవే అన్నమాట. హార్వెస్ట్ చేసుకుందాం. ఓకే, చూడండి, ఈసారి కాకరకాయలు కాస్త ఎక్కువగానే ఉన్నట్టున్నా. కొంచెం ఇంట్లో పిల్లలకి ఫీవర్స్ అయ్యి ఉండటం మూలంగా అందరూ సమ్మర్లో 2 సార్లు ఇస్తారు వాటరింగ్ మొక్కలకి. నేను మాత్రం 2 రోజులకు ఒకసారి ఇవ్వటం జరిగింది. దానివల్ల కొంచెం మొక్కలు కొంచెం ఇబ్బంది పడ్డాయి. ఇబ్బంది పడ్డాయి కాదు, ఇబ్బంది పెట్టాను వాటిని పాపం నేను. ఓకే, టమాటాస్ హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడు, ఇవి ఏమంటారు, బీన్స్ అండి. చిక్కుడు గింజలు ఉంటాయి కదా, అవి కూరకి తీసుకొచ్చినవి అన్నమాట. చెల్లెళ్ళవి పాడైపోతే అలా వేసాను, వచ్చినవి అన్నమాట. చూద్దాం ఎలా ఉంటాయో, చెట్టు చిక్కుడు అవుతాయో మరి పాడవుతాయో తెలియదు, కానీ మొత్తానికి రెడీ అయింది అవుతున్నాయి. గ్రీన్ వంకాయ హార్వెస్ట్ చేసుకుందాం. చక్కగా రెడీ అయిపోయింది. పచ్చి పులుసు చేసుకుంటాను, బాగుంటాయి పచ్చడికి కానీ పచ్చి పులుసుకి కానీ. ఓకే, ఇంకా అక్కడ కూడా ఉన్నా. ఇదిగోండి. ఇంకా చిన్నగా ఉందా? ఇది కూడా చిన్నగా ఉంది, ఇంకా చిన్నగా ఉంది. ఓకే, లెట్యూస్ అండి, లెట్యూస్ హార్వెస్ట్ చేసుకుందాం. ఇది చూడండి, లెట్యూస్ నుండి లేటెక్స్ ఎలా వస్తుందో చూడు, పాలు. అంటే కిందవి ముందు మనం హార్వెస్ట్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయి అన్నమాట. అయ్యా, ఓకే, టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాం.
లాస్ట్ సీజన్ టైంలో పెట్టింది అన్నమాట, ఇంకా వస్తున్నాయి. సరే అని ఇంకా లాస్ట్ సీజన్స్లో పెట్టినవి ఏవి తీయలేదండి మొక్కలు. టమాటాలు మాత్రం ఉంచేసాను. సరే వచ్చినంత వరకు తీసుకుందాం అని. ఇలా హల్దీగా ఉన్న మొక్కల నుండి కూడా మనం కొమ్మలు తీసి పెట్టుకోవచ్చు మొక్కలు. అప్పుడు సీడ్స్ నుండి పెరగాల అంటే ఇంకా టైం ఎక్కువ తీసుకోకుండా ఉంటుంది అన్నమాట. మనం పెట్టుకునే కంటైనర్ని బట్టి కూడా ఈల్డింగ్ అనేది ఉంటుందండి. ఇది ఒక మొక్క నుండి మనకి ఇంత ఈల్డింగ్ వస్తుందో చూసారా, ఒక మొక్క నుండి అనమాట. ఇది 100 రూపీస్ టబ్లో ఉంది కదా, సో మంచి ఈల్డింగ్ అనేది వచ్చింది. అందులో సింగిల్గా ఉంది. ఇంకా ఏమంటారు కొనగంటి కూర, అది మాత్రం బాగా వచ్చేసింది. ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూనే ఉంటాము, అయినా వస్తూనే ఉంటుంది అది. ఓకే, ఒక మొక్క నుండి ఎన్ని వచ్చినాయో చూడండి. హ్యాపీ గుత్తి వంగ అండి. రెండు వచ్చినాయి. వంగ మొక్కలకి పాపం సరైన పోషణ ఇవ్వట్లేదండి నేను. దాదాపు 1 మంత్ పైన అవుతుంది వాటికి బనానా పీల్ కానీ ఏమి. దొండ అండి, ఇది కూడా మనం ప్రూనింగ్ చేసుకోవాలి. చిన్నగా ఉన్నది ఒకటి ఉంది.
వీటికి మళ్ళీ అన్నిటికీ కూడా పోషకాలు ఇచ్చుకోవాలన్నమాట. దరిదాపు 1 మంత్ పైనే అవుతుంది నేను హార్వెస్టింగ్లు అయితే చేస్తున్నాను, కానీ పోషకాలు ఇవ్వటానికి అస్సలు అవ్వట్లేదు. కాస్త cow dung, bone meal, banana peel, egg shells అవి ఇచ్చుకుంటే బాగుంటుంది. ఇన్ని దొండకాయలు అయితే వచ్చినాయండి మనకి ఈరోజు. కొత్తగా పెట్టాను కదండి నారు చక్కగా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది, స్టార్ట్ అవుతుంది. ఇది పందిరి మొత్తం ఇలా లాగుతుంటేనే పాడైపోతుంది అనమాట. చూసారా ఎలా ఊడిపోతుందో అలాగా. సో అందుకని మొత్తం పందిరి తీసేసి వీటికి ఉన్న సీడ్స్ అవి కూడా కలెక్ట్ చేయాల్సి ఉంది. అవి కాలీఫ్లవర్ అండి, ఇది కూడా కట్ చేసుకుందాం చక్కగా. కలర్ లాంగ్ బీన్స్ అండి, చూడండి ఎంత పొడుగు వచ్చిందో, నా చెయ్యి ఎంత పొడుగు ఉందో అసలు. అయ్యో బాబోయ్ ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో. వెరీ నైస్ అండి. కట్ చేసుకుందాం, ఇది కూడా కట్ చేసుకుందాం. ఓకే, వెరీ వెరీ హ్యాపీ అండి. పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసుకుందాం. చక్కగా రెడీ అయిపోయింది, మంచిగా ఉన్నాయి. ఓకే, ఇదిగోండి, ఒక మొక్క నుండి మనకైతే ఇన్నే వచ్చినాయి చూసారా. ఇంకా అలా ఉంచితే పండిపోతున్నాయి అన్నమాట. ఇంకా హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ చక్కగా పూత రావటానికి, మళ్ళీ కాపు రావటానికి అవకాశం ఉంటుంది. తోటలా వచ్చేసింది ఇదంతా కూడా ఫుల్ చూడండి. కొయ్యకుండా ఉంటే పండు రంగులోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ హార్వెస్ట్కి పొనగంటి కూర ఫుల్ హార్వెస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే పాలకూర ఉంది, పాలకూర చేసుకున్నాక చుట్టూ తవ్వి చక్కగా ఎరువులు అవి వేయించుకుంటే ఈ సమ్మర్కి చక్కగా మంచి ఈల్డింగ్ అనేది మనకు మళ్ళీ వస్తుంది అన్నమాట. ఫ్రెంచ్ బీన్స్ సీడ్స్ అండి ఇవి ఉన్నాయి. సర్లే మొత్తం డ్రై అయ్యే వరకు మొక్కనే ఉంచుదామని చెప్పేసి ఉంచేసాను. కానీ మంచి టేస్ట్ అయితే వచ్చాయి. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఓకే, చామంతులు అండి చక్కగా చూసారు ఎంత క్యూట్గా మంచి కలర్లో ఉన్నాయి, ఫుల్ వచ్చినాయి. ఇవన్నీ ఈ పైన ఉన్నవన్నీ కూడా ప్రూనింగ్ చేశాను. ఇవన్నీ కూడా చూడండి మళ్ళీ చక్కగా బడ్స్తో వచ్చున్నాయి. ఇంకా ఈ చామంతులు మనం ఈరోజు హార్వెస్ట్ చేసేసుకుందాం. చేసుకుంటేనే మంచిది, నెక్స్ట్ ఇంకా మనకి వస్తాయి అన్నమాట. ఇవి కూడా కట్ చేసుకుందాం. చాలా ఈ టైప్ ఆఫ్ చామంతులు మంచి అందంగా ఉన్నాయండి, అసలు ఎంత బాగున్నాయో అసలు. ఇవన్నీ కూడా కట్ చేశాను, మళ్ళీ తిరిగి పెట్టాను అన్నమాట మొక్కలు. చూద్దామండి అవి ఎలా వస్తాయో. ఇవన్నీ ఆల్రెడీ కటింగ్సే కదా. చూసారు ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. హ్యాపీ. రెడ్ బండ్ అండి, చిన్నగానే ఉన్నాయి మొక్కలు. చూసారా ఎంత చిన్న సైజులో ఉన్నాయో, అయినా కాపు వచ్చేసింది. సో హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ బంతి మొక్కలు అవి ఉన్నాయన్నమాట, అవి లాగేస్తున్నాయి అని చెప్పేసి తీసేసాను మొత్తం బంతి మొక్కల్ని, అందుకని ఇవంతా ఎలా వచ్చిన్నాయి. పాలకూర అండి, పాలకూర హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ టైం అయిపోవాల్సిందే. ఇంకా మెంతికూర ఒకటే హార్వెస్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ టైం చూసుకుందాం. హడావిడిగా ఇది ఒక మొక్క నుండి మనకి ఎంత వస్తుందన్నమాట. తోటకూర ఈసారి కాదులే, నెక్స్ట్ టైము తోటకూర తీసుకుందాం. తోటకూర మెంతికూర. ఓకే, ఇంకా అది చూడ గడ్డి పువ్వు ఎలా వచ్చింది. టమాటాలు అండి, చెర్రీ టమాటాస్ హార్వెస్ట్ చేసుకుందాం.
ఇలా. ఓ, చితికిపోయింది. చెర్రీ టమాటాస్ అయితే ఇన్ని వచ్చినాయండి ఈరోజు మనకి. Very happy టమాటాలు. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే, వెరీ వెరీ హ్యాపీ హార్వెస్ట్. చక్కగా టమాటాలు, అలాగే దొండ, కాకర, నేతి బీర, బీర, అదే అలాగే కొత్తగా వచ్చిన లాంగ్ బీన్స్ అనమాట. అలాగే డ్రై అయిపోయినటువంటి ఫ్రెంచ్ బీన్స్ సీడ్స్ కోసం కొత్తగా స్టార్ట్ అయిన రెడ్ బండ, అలాగే వంకాయలు, చెర్రీ టమాటో అండి కొత్తగా స్టార్ట్ అయినాయి. అలాగే పుదీనా, పచ్చిమిర్చి బాగా వచ్చినాయి. అలాగే ఫ్లవర్స్, కాలీఫ్లవర్, పాలకూర. ఇదండి ఈరోజు harvest. Very very happy harvest. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయటం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. Thank you for watching my channel. Thank you.